నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం నాతో పాటు అయితే VIKRAM REDDY బీజేపీ నాయకులు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి, ఈటల గారు వచ్చి ఒక సంవత్సర కాలం అవుతుంది యాజ్ ఏ ఎంపీగా మల్కాజ్గిరికి, మరి ఎలా ఉంది ఆయన పాలన?
భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాలుగా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో క్రియాశీలకమైన కార్యకర్తలు, అనేక రకాల ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. కానీ ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులు గత అనేక సంవత్సరాలుగా ఎక్కడ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించేటోళ్ళు కావచ్చు, అసెంబ్లీలకు కూడా ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకులు లేరు. అదృష్టవశాత్తు ఈసారి పార్లమెంట్లో మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించినటువంటి జనాలు దేశంలోనే అత్యధిక మెజారిటీ, ఈ ప్రాంతంలో అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి, ఆశీర్వదించినటువంటి కారణంగా రాజేందర్ etela rajender గారు అనునిత్యం ఈ ప్రాంత ప్రజల యొక్క వాళ్ళు చూపించినటువంటి అభిమానం కావచ్చు, వాళ్ళు చూపించినటువంటి ప్రేమ కావచ్చు, వీళ్ళకు మనం సేవ చేయాలనేటువంటి ప్రతి నిత్యము తను పడేటువంటి తపన ఏదైతుందో ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఆకట్టుకుంది. కాబట్టి అనునిత్యం ప్రతిరోజు ఇంటికి వచ్చేటువంటి వారి యొక్క సంఖ్య కావచ్చు, ఎక్కడెక్కడైతే ఇబ్బందులు అనిపించినాయో ప్రజలకు ఆ యొక్క సందర్భాల లోపల ఈ గడప తడితే, ఈ యొక్క తలుపు తడితే మా సమస్య పరిష్కారం అవుతుంది అనేటువంటి విధంగా ఈరోజు భావిస్తున్నటువంటి పరిస్థితిని మేము ఈ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం.
అలానే మోడీ గారు కూడా లెవెన్ ఇయర్స్ అవుతుంది, మరి లెవెన్ ఇయర్స్లో ఆయన పాలన ఎలా ఉంది మొత్తం ఇండియా?
దేశమంతా మేము ధైర్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఈరోజు మేము పార్టీ కార్యకర్తలుగా న్యాచురల్గా మాకు గర్వంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన పనులను ధైర్యంగా ఈ దేశంలో ఓటేసినటువంటి ప్రజల ముందుకు మేము ఈ పని చేసినాం, మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించండి అని గత ఐదేళ్ల క్రితం పోయినాం, దానికంటే ముందు పరిపాలించినటువంటి పనితీరును చూసినాం. ఈరోజు పదకొండేళ్ల తర్వాత ఈ దేశంలో ఏమేం పని చేసినాం, ఏ ఏ రంగంలో మేము నైపుణ్యాన్ని మన యొక్క దేశం యొక్క ఆధిపత్యాన్ని పెంచినాం అనేటువంటి విషయం లోపల ఈరోజు స్పష్టమైనటువంటి ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ రూపంలో ప్రజల దగ్గరికి మేము వెళ్తున్నాం, ఇంటింటికి గడప తడుతున్నాం. ఎక్కడ పోయినా ఆశీర్వాదిస్తున్నారు తప్ప మాకు ఎక్కడ కూడా ఎదురు అయినటువంటి సంఘటనలు ఎక్కడ కూడా మేము చూసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి న్యాచురల్గా కార్యకర్తగా నేనెంతైతే సంతోషపడుతున్నానో అదేవిధంగా ఈ నూట నలభై కోట్ల మంది జనం ప్రపంచంలో అనేక దేశాల్లో నివసిస్తున్నటువంటి మన సోదరులు అనేక మంది నివసిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఆయా ప్రాంతాల లోపల కూడా మూడు రంగు జెండా పెట్టుకొని ఈ దేశ ప్రధాని కానీ ఈ దేశం గురించి గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి మా దేశ ప్రధాని మా యొక్క ఔన్నత్యాన్ని కూడా పెంచిండనేటువంటి రీతిలో ఈరోజు ప్రపంచ దేశాల్లో నివసిస్తున్నటువంటి అనేక మంది ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.
రైట్. మరి అదేవిధంగా మల్కాజ్గిరిలో ప్రజల సమస్యలను ఈటెల గారు తెలుసుకుంటున్నారా? అవి సాల్వ్ కూడా చేస్తున్నారా?
కార్పొరేటర్లతోటి కాంపిటీషన్ అవుతున్నటువంటి పరిస్థితి మేము ఈరోజు చూస్తూ ఉన్నాం. ఒక మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడిగా తను ఎంత లిమిటేషన్స్ ఉన్నప్పటికీ కూడా కిందికి వెళ్ళి ఒక కార్పొరేటర్ ఏ రకంగా ఒక డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలా, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి స్థల వివాదాల సమస్యలను, లేకపోతే ఇంకో సమస్యను పరిష్కరించాల్సినటువంటి పరిస్థితి స్థానిక నాయకత్వం ఉన్న etela rajender గారు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరితోటి మమేకమై పనిచేస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు మా ప్రాంత ప్రజలందరూ చూస్తాను. దానికి అనేక రకాలైనటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఈరోజు కేవలం ఏదో మాటల కోసం మాటలు చెప్పడం కాదు. ఈరోజు కొంపల్లి దగ్గర ఉన్నటువంటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి డ్రైనేజ్ సమస్య కావచ్చు, ఎల్బీ నగర్ ప్రాంతంలో డ్రైనేజ్ సమస్య గత అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సమస్యను ప్రత్యక్షంగా నిలబడి సమస్య పరిష్కారం చేయించినటువంటి సంఘటనలు కావచ్చు. ఈ రకంగా అనేక రైల్వే విషయం లోపల కనుక చూసుకున్నట్టుంటే మల్కాజ్గిరి నుంచి అనేక రకాల రైల్వే క్రాసింగ్స్ ఉన్నాయి. ఈరోజు మల్కాజ్గిరి టు మేడ్చల్ మొత్తం మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రాంతంలోనే వస్తాయి. అవన్నిటినీ గతంలో ఎవరు కూడా అసలు వీటిని అడ్రస్ చేసి ఒక జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వ్యక్తులను, అధికారులను, రైల్వే అధికారులను కలిసి కూర్చోబెట్టి సమస్య పరిష్కారానికి ఇనిషియేట్ తీసుకున్నటువంటి నాయకులు ఇప్పటి వరకు లేరు. ఆ రకమైనటువంటి ప్రయత్నం చేశాం. ఆ రకంగా ప్రయత్న రిజల్ట్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలు దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు అన్ని రకాల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడం కోసం ముందొస్తున్నారని చెప్పేసి మా ప్రాంత ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
రైట్. అలానే హైడ్రా కానివ్వండి, తర్వాత మూసి ప్రక్షాళన అని చెప్పి కూడా ఇల్లు కూల్చడాలు, ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి మొత్తం ఇల్లు కూల్చడాలు, ఇలాంటి పరిస్థితులు మనకు కూడా కనిపించాయి. మరి అదేవిధంగా వాళ్ళతో పాటు ఈటెల గారు స్టాండ్ తీసుకున్నారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఎవరు కూడా అలా రాలేదు, చెయ్యలేదు ఏ నాయకులు కూడా.
డెఫినెట్గా పేద ప్రజలు ఆ వారం పది రోజుల పాటు పొద్దున్న లేస్తే ఇంటి దగ్గర మేమే చూసినాం, ఈ అనేక రకాలైనటువంటి నినాదాలు, ఏడుపులు, పెడబొబ్బలతోటి అనేక మంది ఇంటి దగ్గరికి వచ్చినటువంటి నేపథ్యంలో కార్యాలయానికి ఆ రోజు ప్రతిస్పందించి హైడ్రా సంబంధించి ఎవరైతే భయభ్రాంతులకు గురవుతున్నారో పేద ప్రజలు వారందరూ కూడా వాళ్ళ జీవితాశయం ఒక చిన్న గూడు కట్టుకొని నివసించేటువంటి అలా కట్టుకున్నటువంటి గూడును కూలగొట్టే పరిస్థితి లోపల వారికి అండగా నిలిచి ఇది తప్పు అని చెప్పి ఏదైతే ప్రభుత్వం గతంలో పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళు అనుమతులు ఇచ్చి వాళ్ళు నివసిస్తూ సంవత్సరాల పాటు ముప్పై నలభై సంవత్సరాల నుంచి నివసిస్తున్నటువంటి ఇళ్లను కూలగొడుతున్నటువంటి నేపథ్యంలో వారిని నివారించడం జరిగింది, ఉద్యమించడం జరిగింది, అడ్డం నిలబడి వారితో పోరాటం చేయడం జరిగింది. దాని కారణంగా ఆ ఇండ్లను ఆగినటువంటి పరిస్థితి ఆ ప్రాంత ప్రజలు చూశారు. మేమందరం కూడా ప్రత్యక్షంగా వారితో పాల్గొంటున్నాము, కార్యకర్తగా మేమందరం పాల్గొంటున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం.